శ్రీమాత్రే నమః. ప్రియమైన ప్రేక్షకులకు శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభ సందర్భాన్ని పురస్కరించుకుని శుభాకాంక్షలు. జగదంబను ప్రత్యేకంగా ఈ నవరాత్రి ఉత్సవాలలో నవరాత్రి నవకం పేరిట మొదటి రోజు విజయవాడలో బాలా త్రిపుర సుందరి అనే రూపంలో దర్శనం చేసుకుంటాం. అలాగే శ్రీశైలం ఇతర దివ్య క్షేత్రాలలో నవదుర్గ ప్రమాణాన్ని అనుసరించి శైలపుత్రి అనే పేరిట దర్శనం చేసుకుంటాం. అమ్మవారు శైలపుత్రి మహదేవుడితో శ్రీశైల రాజవీధులలో సాయంత్రం వేళలో భృంగి వాహనంపై విజయం చేస్తూ దర్శనాన్ని మనకు అందిస్తారు. విశేషంగా ఈరోజు హస్త నక్షత్రం ఉన్న కారణం చేత తెల్లని వస్త్రాలు ధరించడం, అలాగే ముత్యాల మాలికలతో అమ్మను అలంకరించడం ఆచారానికి ఆనందానికి పరాకాష్ట అంటారు పెద్దలు. అయితే ఈ ఆశ్వీజ మాసంలో శరన్నవరాత్రి ఉత్సవాలను అమ్మను ఆరాధన చేసే క్రమంలో రజోగుణాత్మకం కనుక ఎరుపు రంగులో ఉండే పట్టు చీరను అమ్మవారికి అలంకరించడం సంప్రదాయంగా మారింది. కుమారీ పూజ పేరిట రెండు సంవత్సరాల వయస్సు ఉండేటటువంటి బాలికను కుమారి అన్న పేరిట అలంకరించి అమ్మాయికి ప్రీతికరంగా అభ్యంజన వస్తువులు, కాటుక, బొట్టు అందించడం ఆర్ష సంప్రదాయం. నవచక్ర ఆవరణ విధాన రూపంలో అమ్మను ఆరాధన చేసేటటువంటి వారు సర్వానందమయ చక్రస్వామిని అనే పేరిట అమ్మను కొలుచుకుంటారు. అలాగే శ్రీచక్రానికి ప్రత్యామ్నాయంగా ప్రతీకాత్మకంగా అర్చించేటటువంటి బతుకమ్మ ఉత్సవాలలో అమ్మవారిని ఈ రోజున అటుకుల బతుకమ్మ అన్న పేరిట ముద్దుగా పిలుచుకుంటారు. అటుకుల బతుకమ్మకు సంతృప్తికరంగా సమర్పించేటటువంటి నైవేద్యం నువ్వులు, అటుకులు, అలాగే బెల్లం. ఈ క్రమంలో మరొక వైపున బ్రహ్మాండకోటి నాయకుడు, అఖిలాండకోటి నాయకుడు అయినటువంటి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా అంకురారోపణం అన్న పేరిట ఈ రోజుననే ప్రారంభం అవుతాయి. అమ్మను ఆరాధించేటటువంటి క్రమంలో సాయంత్రం వేళ అమ్మను యథాశక్తి ప్రదోష సమయంలో అర్చన చేసి అర్పించవలసిన నైవేద్యం కట్టె పొంగలి. ఇలా ఈ కట్టె పొంగలి అనే నైవేద్యంతో పాటుగా నెయ్యి, అలాగే ఇతర పదార్థాలను యథాశక్తి పులగం కూడా సమర్పించవచ్చు. కట్టె పొంగలి అనే ఈ పదార్థాన్ని ప్రత్యేకంగా అమ్మకై ఈ మొదటి రోజున సమర్పించినట్లయితే రోగనాశనం అనే ప్రయోజనాన్ని మనం సాధించుకోగలుగుతాం. ఇంకా ఇతర అనేక పదార్థాలు సమర్పించడం వలన ఈ శరదృతువులో ప్రారంభం అవుతున్నటువంటి మొదటి రోజున అమ్మ అనుగ్రహం కలుగుతుంది. అనేక విషయాలలో విజయము మనకు లభిస్తుంది. సప్తశతి అనేటటువంటి గ్రంథాన్ని ఆధారం చేసుకుని మార్కండేయ పురాణాంతర్గతమైన ఈ సప్తశతిని అధ్యయనం చేసేటటువంటి సాధకులు ఈ మొదటి రోజున అమ్మవారిని మహాకాళి అనే రూపంలో కూడా దర్శనం చేసుకుంటారు.
మధుకైటభ వధ అనే ప్రత్యేక ఘట్టాన్ని ఈ రోజున స్మరించుకుంటారు. ఈ నవరాత్రి నవకం నక్షత్ర మండలానికి సంబంధించిన అనేక అంశాలతో కూడుకొని ఉంటుంది. హస్త నక్షత్రంతో నవరాత్రులు ప్రారంభం కావడం, శ్రవణ నక్షత్రంతో నవరాత్రులు పరిసమాప్తం కావడం ఖగోళ విజ్ఞానానికి ప్రతీక. ఈ రెండు కూడా చంద్ర నక్షత్రాలు కనుక అమ్మను చంద్ర స్వరూపానికి ప్రత్యామ్నాయంగా చంద్రగ్రహాన్ని ఆరాధన చేస్తే మనకు కలిగేటటువంటి మాతృప్రేమ, ఆప్యాయత, అభిమానం, పదుగురిలో మన మాట చెల్లుబాటు కావడం, అధికారిక ప్రత్యేకతలతో కూడుకున్న పదవులు లభించడం, ఉద్యోగంలో వృద్ధి పొందగలగడం, కుటుంబంలో అందరి మధ్యన కూడా అవగాహన పెరగడం, సమష్టి చైతన్యం కలగడం అనేటటువంటి ప్రయోజనాలు కలవారు ప్రత్యేకంగా ఈ మొదటి రోజున ముత్యాల మాలికను చేతబూని శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే అమ్మనామాన్ని యథాశక్తి జపం చేసినట్లయితే అలాంటి వారికి ముత్యాల మాలిక కారణంగా వారిలో ప్రేమ, ఆప్యాయత, అనుభూతి, అనురాగాలు ఉప్పొంగుతాయి. అందరితో కూడా ఆప్యాయంగా కలిసిమెలిసి ఉండేటటువంటి అవకాశాలు మెరుగవుతాయి. నవరాత్రి నవకం ప్రారంభంగా మొదటి రోజున అమ్మ అనుగ్రహం అందరికీ లభించాలి అని కోరుకుందాం. అలాగే యథాశక్తి అవకాశం ఉన్న ఎడల ముత్యాల మాలికను అర్హులైనటువంటి బ్రాహ్మణోత్తములకు దానంగా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. దీక్ష కలవారు, ప్రత్యేకంగా శాస్త్ర పురస్సరంగా అమ్మవారిని ఆరాధించేటటువంటి వారు విగ్రహం, శ్రీచక్రం, కలశం, చిత్రపటం ఇలా నాలుగు రూపాలలో ఏ రూపాన్నైనా ఆధారం చేసుకుని నవరాత్రిని ప్రారంభం చేయవచ్చు. అలంకరించవలసిన విషయం ఒక్కటే, ఆ వేదికకు ఎడమ వైపున నువ్వుల నూనె దీపం వెలిగించాలి, కుడివైపున నేతి దీపం వెలిగించాలి. ప్రారంభం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.